Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మనకి రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనమాట. ఈ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి ప్రజెంట్ ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, వీటిని ఎలా నిర్మించుకుంటారు, పునాది లో లోపల భూమిలోకి వేసే లోతు అనేది ఎంత వేస్తారు, వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి.
అలాగే ఒక అడుగు రేటు ఎంత, ఒక వంద అడుగులు గోడ అనేది మనం కట్టించుకోవాలంటే టోటల్ గా ఎంత ఖర్చు అవుతుంది, అదే మనకి నార్మల్ గా సిమెంట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుని ఒక గోడ అనేది కట్టుకుంటే అప్పుడు ఎంత బడ్జెట్ అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూసేయండి. ముందుగా వీటి యొక్క రేట్లు అనేవి మనకి మార్కెట్ లో ఏ విధంగా తీసుకుంటున్నారు అన్నట్లయితే ఒక స్క్వేర్ ఫీట్ కి, అంటే ఇవి చదరపు అడుగుల లెక్క అయితే తీసుకుంటారండి. ఒక స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. అయితే వీటిలో రకాలు ఉన్నాయి, అదేంటో నేను చెప్తాను. వంద రూపాయల్లో మనకి దొరికే ఏంటంటే అడుగు వంద రూపాయల చొప్పున తీసుకుంటారు కదా, వాటిలో మనకి క్వాలిటీ అనేది ఉండదు అనమాట. అంటే పునాది మనకి కింద భూమి లోపల పునాది అనేది తీసి దానిలో సిమెంట్ రాళ్ళు కట్టి మనకి గోడలు లాంటివి అన్ని కట్టి వాటిలో కాంక్రీట్ వేసి అలాంటి ప్రోగ్రామ్ అంతా ఈ వంద రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ పడే వాటిలో చేయరు అనమాట. జస్ట్ మీకు లోతు ఒక రెండు అడుగులు కానీ ఆ విధంగా పోల్స్ వరకు మనకి భూమిలోకి వేస్తారు. వాటికి చుట్టూ కాంక్రీట్ వేసేసి సిమెంట్ బ్లాక్స్ అనేవి పెట్టుకుంటూ వచ్చి చేసేస్తారనమాట. అవన్నీ కూడా మనకి వంద రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ లేదా ఎనభై రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ పడేవి ఉంటాయి అనమాట. తక్కువ కాస్ట్ లో మనకి బయట మార్కెట్లో అయితే దొరుకుతూ ఉంటాయి. అదే ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసరికి మనకి అడుగు నూట ఇరవై రూపాయల చొప్పున అయితే పడుతుందండి. వీటిలో మనకి ఏంటంటే భూమిలో రెండు వరుసలు లేదా మూడు వరుసలు అంటే ఒక టూ ఫీట్స్ వరకు కూడా లోపల మొత్తం కట్టుబడి అనేది కడతారు. కట్టుబడి కట్టి మధ్యలో మనకి సిమెంట్ హోల్స్ ఉండే బ్లాక్స్ అనేవి ఉంటాయి. ఈ బ్లాక్స్ అనేవి పెడతారనమాట. ఈ బ్లాక్స్ పెట్టిన తర్వాత వీటిల్లో మనకి స్తంభాలు అనేవి నిలబెడతారు. వీటిని పిల్లర్స్ అంటారు. వీటికి సైడ్ గ్యాప్స్ ఉంటాయి అనమాట. ఈ గ్యాప్స్ లోనే మనకి ఏంటంటే ఈ సిమెంట్ వాల్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో ఈ వాల్ బ్లాక్స్ ని మనకి నిలబెట్టడం జరుగుతుంది. అయితే మధ్యలో ఈ స్తంభాలు అనేవి పెట్టి వాటిని కాంక్రీట్ తోటి నింపుతారనమాట. కాంక్రీట్ తోటి నింపిన తర్వాత సైడ్ మనకి బ్లాక్స్ అనేవి పేర్చుకుంటూ పైదాకా మనకి తీసుకురావడం జరుగుతుంది. ఇలా చేసేవైతే మనకి ఇవి మంచి క్వాలిటీ తోటి ఉంటాయి. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి అడుక్కి నూట ఇరవై రూపాయలు లేదా నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల వరకు కూడా మనకి ఏరియాస్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒక రకం. ఈ రెండు కాకుండా మరొక మరొక టైప్ అయితే ఉంటుంది. అది వచ్చేసరికి సేమ్ మనకి కింద పునాది అనేది తీసి దానిలో మనకి సిమెంట్ రాళ్లతోటి గోడ అనేది కడతారు. గోడ కట్టిన తర్వాత జనరల్ గా స్తంభాలు నిలబెడతారు. సో వీటిలో మనకి స్తంభాలు అనేవి ఉండవు అనమాట. స్తంభాలకు బదులుగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మనకి చిన్న చిన్న బ్లాక్స్ రూపంలో వీటి యొక్క డిజైన్ అనేది ఉంటుంది. సో ఈ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వీటిని ఒక్కొక్కటిగా మనకి పైదాకా కూడా మనకి వాల్ అనేది ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు కూడా వీటిని పేర్చుకుంటూ వస్తారనమాట. వీటిని పేర్చుకుంటూ వచ్చిన తర్వాత పేర్చుకుంటూ వచ్చేటప్పుడే మనకి స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం కాంక్రీట్ అనేది నింపుకుంటూ వస్తారు. సో ఇవి కొంచెం డిజైన్ గా మనకి చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. సో వీటిలో కూడా సైడ్ మనకి గ్యాప్స్ అనేవి ఉంటాయండి. ఈ గ్యాప్స్ మనకి రెండు స్తంభాలకి మధ్యలో, రెండు పిల్లర్స్ కి మధ్యలో మనకి ఉండే గ్యాప్స్ లోనే మనకి ఈ సిమెంట్ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో వాల్ బ్లాక్స్ అనేవి వీటిల్ని పెడతారనమాట. సో ఇలా పెట్టి మరో టైప్ లో మనకి చేయడం జరుగుతుంది. ఇలా చేసే పని అయితే మనకి ఫర్ ఎస్ఎఫ్టి అనేది నూట నలభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇవి అన్ని వాల్స్ కూడా యూజ్ చేసుకోలేం. ఏదైనా మనకు ఒక ల్యాండ్ ఉన్నట్లయితే ఫ్రంట్ సైడ్ మాత్రం ఈ టైప్ లో ఉండే బ్లాక్స్ అనేవి యూజ్ చేసుకొని మిగతా వాల్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మనం ఏంటంటే నార్మల్ గా ఉండే మనకి స్తంభాలు ఉంటాయి కదా, ఆ టైప్ లో ఉండే పోల్స్ నిలబెట్టుకొని మనం కాంపౌండ్ వాల్స్ అనేవి రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి కట్టించుకోవడం బెటర్. ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి. ఇప్పుడు మీరు ఒక వంద అడుగులు గోడ అనేది కట్టించుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూసిన విధంగా రెండు విధాలుగా కూడా మనం కట్టించుకునే పని అయితే దేనికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది చూద్దామండి. ముందుగా మనకి పొడవు అనేది వంద అడుగులు పొడవు అనేది తీసుకుందాం. మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. సో మీ ల్యాండ్ లో చుట్టూ ఉండే కొలత ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీకు పొడవు వెడల్పు తీసుకోండి. మీకు ఫైనల్ గా బడ్జెట్ ఎంత అవుతుంది అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. సో నేను ఇక్కడ వంద అడుగులు పొడవు అనేది తీసుకుంటున్నాను. మనకి అలాగే ఇది భూమిలో రెండు అడుగులు అనేది వేయడం జరుగుతుంది. పైకి వచ్చేసరికి ఒక ఆరు అడుగులు అనేది తీసుకుంటాం అనమాట. సో మనకి మొత్తం హైట్ వచ్చేసరికి ఎనిమిది అడుగులు, పొడవు వచ్చేసరికి వంద అడుగులు. ఎనిమిది ఇంటూ వంద మీరు కొట్టినట్లయితే ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ పెట్టి చేయించుకునే వర్క్నే మనం తీసుకున్నట్లయితే ఆ బ్లాక్స్ తోటి మనం కాంపౌండ్ వాల్ అనేది కట్టించుకునే పని అయితే వన్ ట్వంటీ రూపీస్ మనకి eight hundred square feet area వచ్చింది కాబట్టి ఎనిమిది వందలు ఇంటూ నూట ఇరవై రూపాయలు తొంభై ఆరు వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అదే మనకి ఫ్రంట్ లో చూసినట్లు మనకి డిజైన్ ఉండే బ్లాక్స్ అనేవి పెట్టి మనం చేయించుకునే పని అయితే అది వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పడుతుంది కాబట్టి ఎనిమిది వందలు ఇంటూ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది మీరు కొట్టినట్లయితే ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. ఇవి మనకి క్వాలిటీగా చేసుకునేవైతే. ఇందాక మీకు చెప్పాను కదా, మనకి కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి ఎయిటీ రూపీస్ ఎనభై రూపాయలు లేదా వంద రూపాయల్లో కూడా ఈ కాంపౌండ్ వాల్స్ అనేవి రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి చేస్తున్నారు. వాటిల్లో అంత క్వాలిటీ అయితే ఉండదు. ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి, మనకి ఎలా చేస్తున్నారు వర్క్ ఏంటి అనేది మొత్తం ప్రాసెస్ చూసిన తరువాత మీరు అవి తీసుకోవాలా లేదా కొంచెం రేట్ ఎక్కువైనా సరే మంచివి తీసుకోవాలా అనేది మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి సపోజ్ మీరు ఆ తక్కువ బడ్జెట్లో ఉండేవే తీసుకునే పని అయితే సపోజ్ మీరు ఒక ఎనభై రూపాయలు పెట్టి ఫర్ ఎస్ఎఫ్టీ పడేవి తీసుకున్నట్లయితే వాటిలో ఏంటంటే మనకి కింద వరుసలు అలాంటివన్నీ వేయరు కాబట్టి జస్ట్ మనకి ఏంటంటే కింద ఈ పోల్స్ ఏవైతే ఉంటాయో పోల్స్ మాత్రమే ఎయిట్ ఫీట్స్ వేస్తారు. మిగతా ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఫీట్ వరకు ఇవి బ్లాక్స్ అనేవి పెట్టుకుంటూ వస్తారు. సో అవి వచ్చేసరికి మనకి ఏంటంటే సిక్స్ ఇంటూ మనకి హండ్రెడ్, మనం హండ్రెడే పొడవు తీసుకుందాం సేమ్ దానికి కూడా సిక్స్ ఇంటూ హండ్రెడ్ మనకి six hundred square feet area అనేది రావడం జరుగుతుంది. ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుందన్నమాట. సో మీరు ఎనభై రూపాయలు పెట్టి తీసుకునే పని అయితే నలభై ఎనిమిది వేలు కాస్ట్ అనేది అవుతుంది. వంద రూపాయలు పెట్టి తీసుకునే పని అయితే అరవై వేల రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. సో దీనికి అలాగే మీరు ఇందాక చెప్పుకున్న క్వాలిటీ వాటికి మనకి సగానికి సగం డిఫరెన్స్ అనేది ఉంది. ఇది మీరు గమనించుకోండి. సగానికి సగం డిఫరెన్స్ అనేది ఉంది అంటేనే మనకి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మెయిన్గా మనం చూసుకోవాలన్నమాట.
సో ప్రజెంట్ మనకి ఎంత రేట్లు తీసుకుంటున్నారు అనేది ఒక అడుగుకి మీకు అర్థమైంది. అలాగే ఒక వంద అడుగులు గోడ అనేది కట్టుకుంటే మీకు ఎంత కాస్ట్ తీసుకుంటారు అనేది అర్థమైంది కదా ఈ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్లో. ఇలా కాకుండా మనకి ఏంటంటే నార్మల్గా వాల్ అనేది కట్టుకునే పని అయితే, అంటే సిమెంట్, ఇందులో కూడా సిమెంట్ రాళ్ళ బ్రిక్స్ అనేవి ఉంటాయి, అలాగే మనకి ఇటుక రాళ్ళ బ్రిక్స్ అనేవి ఉంటాయి. మీరు సిమెంట్ రాళ్ళ బ్రిక్సే తీసుకొని మనం ఒక గోడ అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే సేమ్ ఇదే లెంత్లో మనకి ఒక వాల్ అనేది కట్టుకోవాలనుకుంటే సుమారుగా ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇవి పిల్లర్స్ లేకుండా, పిల్లర్స్ మళ్ళీ వీటికి యాడ్ చేసుకోవాలనుకునే పని అయితే ఇంకొక థర్టీ థౌజండ్ దాకా మీకు ఎక్స్ట్రా అవుతుంది. అప్పుడు టోటల్గా కలుపుకొని సిమెంట్ రాళ్ళు అనేవి యూజ్ చేసుకొని పిల్లర్స్ వేసుకొని కాంపౌండ్ వాల్ అనేది మీరు కట్టుకోవాలి. ఒక వంద అడుగులు కాంపౌండ్ వాల్ అనుకునే పని అయితే సుమారుగా ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది అనమాట. ఇందులో మనం హండ్రెడ్ ఫీట్స్ ఏవైతే చెప్పుకున్నామో లెంత్ వంద అడుగులు పొడవులో కట్టుకోవచ్చు, లేదు ఇంకొక ఇరవై అడుగులు కూడా పెంచి కట్టుకోవచ్చు. నేను చెప్పింది నూట ఇరవై అడుగుల వరకు కూడా మీరు వాల్స్ వాల్స్ యూజ్ చేసి కట్టుకుంటే, అంటే బ్లా మనకి సిమెంట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసి కట్టుకుంటే వాటికి అయ్యే బడ్జెట్ అనమాట. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఇటుకరాళ్ళు కూడా ఉంటాయండి. ఇటుకరాళ్ళు యూజ్ చేసుకొని పిల్లర్స్ వేసుకొని కట్టుకునే పని అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఈ రెండు కాకుండా మనకి ఇటుకరాళ్ళతో కట్టుకునే పని అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఏఏసీ బ్లాక్స్ అనేవి యూజ్ చేసి కట్టుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఛానల్లో సపరేట్ సపరేట్గా వీడియోస్ అనేవి నేను చేసి పెట్టడం జరిగిందండి. అవన్నీ కూడా ఒకసారి చూడండి, మీకు ఫైనల్గా ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. దాన్ని బట్టి మీరు ఏవి చూస్ చేసుకోవాలనేది మీరు ప్రొసీడ్ అయితే అవ్వచ్చు అనమాట. మనం మామూలుగా బ్రిక్స్ తోటి కట్టుకునే వాటికైతే మళ్ళీ ప్లాస్టింగ్లు అనేవి చేయించుకోవాలి, వాటికి కలర్ పెయింట్లు అనేవి వేసుకోవాలి, ఇలా చాలా ఖర్చు అనేది ఉంటుంది. రెడీమేడ్ వాల్స్లో మనకి ప్లాస్టింగ్లు ఇవన్నీ చేయించుకోం కాబట్టి కొంచెం ఖర్చు అనేది మనకి సేవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే డ్యూరబిలిటీ విషయానికి వచ్చినట్లయితే ఈ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ కన్నా మనకి నార్మల్గా బ్రిక్స్ తోటి కట్టించుకునే కాంపౌండ్ వాల్స్ యొక్క లైఫ్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. మెయిన్గా మన ఛానల్లో అన్నిటికీ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.